ఈరోజు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఎమ్మెల్సీ గారు, పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతుండు. ఏం మాట్లాడుతుండో ఏమో అర్థం కావట్లేదు తెలిసి అయితే. ఎవరో పేపర్ ఇచ్చిండు, ఆ పేపర్ చదివితే పక్కన చదివిండు, పేపర్ పక్క పెట్టి ఇంకోటి చదువుతున్నాడు. పేపర్ పక్క పెట్టి ఏం మాట్లాడుతున్నాడు? కవిత గారు ఎప్పుడు బీసీ ఉద్యమం స్టార్ట్ చేసిరు అన్నాడు. మహేష్ కుమార్ గౌడ్ గారు, నువ్వు అప్పుడు ఎమ్మెల్సీ కాలే ఇంకా. మహేష్ కుమార్ గారు గౌడ్ గారు అప్పుడు నువ్వు పీసీసీ అధ్యక్షుడు కాలే. కవితమ్మ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు మాసంలోనే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అప్పుడే బీసీల కోసం మాట్లాడింది. తర్వాత మీ గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ అయినాక ఇదే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వచ్చేసి తెలంగాణ కామా డిక్లరేషన్ కావాలని చెప్పేసి పూలే విగ్రహం కావాలని చెప్పి చెప్పిన మాట మర్చిపోయినవా? హైదరాబాద్లో రౌండ్ టేబుల్ మర్చిపోయినవా? నల్గొండలో రౌండ్ టేబుల్ మర్చిపోయినవా? వికారాబాద్ రౌండ్ టేబుల్ మర్చిపోయినవా? రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సభలు సమావేశాలు చేసింది. ఆనాడు జైలు పోకముందుకే నువ్వు అన్నాడు కదా, జే సరే జైలు అంటావు కదా, ఆ జైలు పోకముందుకే ఇవన్నీ వివరణగా బీసీలకు న్యాయం జరగాలని మాట్లాడింది. అవన్నీ మర్చిపోయినావు, స్క్రిప్ట్ రాసిలే కాబట్టి మర్చిపోయినట్టున్నావు. ఇంకోటి మాట్లాడుతున్నా, దయ్యాలు ఏదో అంటున్నారు. దయ్యాలు అనేటివి వాస్తవ పరిస్థితుల్లో ఏ పార్టీకైనా నీ పార్టీలో మాట్లాడిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడిండు, కోమటి రాజగోపాల్ ఏం మాట్లాడిండు, అదేవిధంగా మీ జగ్గాడే ఏం మాట్లాడిండు, పూటకో మాట మా విహెచ్ గారు ఏం మాట్లాడిండు, నీ ఎమ్మెల్సీ గారు మళ్ళనే మాట్లాడిండు. ఇవన్నీ మర్చిపోయినావా? ఉంటూనే ఉంటాయి, పార్టీ అన్నప్పుడు సమస్యలు ఉంటాయి, మాట్లాడుకుంటాం, నీకెందుకు ఊబలాట? అది పోయింది. ఇంకోటి ఏమంటున్నావు, బీసీలకు రంగులు పూసుకుంటున్నావు. రంగులు పూసుకుంది మేం కాదు, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనే మాట్లాడుతుండు, నా రంగు చదువుకునే రంగు బీజేపీ, స్కూల్ పోయింది నేను కా టీడీపీ, ఉద్యోగం చేసేది కాంగ్రెస్. ఎవరు రంగులు ఎవరికి అర్థమైతే లేదా? మూడు రంగులు మార్చిన నీ ముఖ్యమంత్రి ఉన్నాడు, నీ పార్టీ ఉన్నాడు, ఫస్ట్ గుర్తు చేసుకో. రంగులు మార్చిన బీసీ ఉద్యమం అవు ఎస్, వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల కోసం మీకు సోయి ఉందా అసలు? మూడు బిల్లు పెట్టమని చెప్పింది ఎవరండి? విద్యా ఉద్యోగ బిల్లు పెట్టమని చెప్పింది ఎవరండి? కవిత గారే కండి. మేమే కదా యూపీఎఫ్ నాయకులు, మేమే కదండి. మరి రెండు బిల్లు పెట్టించిన మాట వాస్తవం కదా. మరి బీసీ బిల్లు, బీసీ రాజకీయంగా అవకాశం కల్పించమని చెప్పినాం, విద్యా ఉద్యోగ బిల్లు కట్టబడినాం, మా సోయి మర్చిపోయినావా? లెక్కల్లో కూడా బీసీ లెక్కలు తప్పని చెప్పిన మాట కాదా? అదేవిధంగా డెడికేషన్ కమిషన్కు ఏ రకమైనటువంటి ఇబ్బందులు చెప్పలే మాట కాదా? ఇప్పటికి కూడా చెప్తున్నా, కెవిటేసి రాజకీయంగా బీసీలకు న్యాయం జరగాలనే విషయాన్ని కూడా కవిత గారు గుర్తు చేస్తున్నారు. ఎప్పుడు కూడా మీరు ఆ రోజు అసెంబ్లీలో కూడా కానీ తూతూ మంత్రంగా మీరేదో పదవి కాపాడుకోవడం కోసం చేసినాం. ఇంకోటి చెప్తున్నా, కవిత గారి భిక్ష వల్లనే తెలంగాణ బీసీల ఉద్యమం వల్ల, బీసీ సమాజం వల్ల, ఉద్యమ నిర్మాణం వల్లనే నీకు ఆ భిక్ష వచ్చింది, ఆ పదవి, పీసీసీ పదవి ఎందుకు వచ్చింది తెలుసుకున్నా? ఓన్లీ బీసీ అనే కాన్సెప్ట్ మీద తెలంగాణ రాష్ట్రంలో బీసీల కాన్సెప్ట్ కోసం నీకు వచ్చిన పదవి. ఇంకోటి మాట్లాడుతున్నా, నువ్వు చేసినా నువ్వు చేయలే. వంద రోజుల్లో నువ్వు కాంగ్రెస్ పార్టీ కామన్ డిక్లరేషన్ చెప్పినట్టుగా వంద రోజులు చేసి ఉంటే నువ్వు ఇచ్చినట్లు లెక్క. వంద రోజులు కాదు, ముళ్ళు పెట్టి బర్రెని పొడిచాడు పొడుస్తుంటే నీకు సోయొచ్చి పద్దెనిమిది నెలల తర్వాత ఇంకా కూడా అవకాశం రాకుండా మా బీసీలను తెల్లంగా చేసుకుంటే ఓర్వకుండా పదవులు రాజకీయంగా ఇస్తే మేము ఏడ ఏడా ముందు పోతామని చెప్పి భయపడి ఇంకా కూడా ఓర్వంతనంతో మాకు అధికారం దూరం చేసినావు. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, అవాకు చవాకులు మాట్లాడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు రిజర్వేషన్ ఖచ్చితంగా ఇస్తే మిమ్మల్ని ప్రజలు గుర్తిస్తారు. లేకపోతే లక్ష డప్పులతో సావు డప్పు కొట్టేది కూడా కాంగ్రెస్ పార్టీ నా గ్యారంటీ. ఇదే విధంగా మీరు దూరం చేయకమని బరింద్ర చేసి మరి ఆర్డినెన్స్ చేస్తుకుంటూ కోర్టు కేసుకు పంపిస్తే కూడా మేము చెప్తున్నాం, అలాంటి ఇంటి వ్యక్తుల ఇంటికాడ కూడా లక్ష డప్పులతో మరి సావు డప్పు కొట్టేది మాత్రం గ్యారంటీ. ఖబర్దార్ మహేష్ గౌడ్ కుమార్ గారు, మరోసారి జాగ్రత్తగా మాట్లాడండి. యునైటెడ్ పూలే ఫ్రంట్ కూడా తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఎనభై కుల సంఘాలతో సమూహంతో ఆమె కూడా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాం. అది మర్చిపోదు మిత్రమా.